కాంగ్రెస్ పార్టీకి అనేక విభాగాల్లో భాగంగా రైతు విభాగం తరపు నుంచి అన్న రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షులు దానియల్ అన్న గారికి నల్లగొండ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు MIRYALAGUDA నియోజకవర్గం నందు అందరి కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ పార్లమెంట్ ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారిని ఏ విధంగా గెలిపించుకోవాలి, ఇక్కడ ప్రచార కార్యక్రమాలని తెలియ తెలుసుకుంటూ ఇక్కడ నాయకులందరూ కూడా గత ప్రభుత్వం చేసిన కృత్యాలని, దుర్మార్గాలని ఎండగడుతూ నాయకులను నాయకులని చైతన్యపరుస్తూ ప్రజలకు ఏ విధంగా చొచ్చుకుపోవాలనే విధాన్ని విధా విధానాన్ని నాయకులకు వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలను విజయవంతంగా పూర్తి చేసుకున్న విధానాన్ని, గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నమైపోయి రాష్ట్ర అధోగతి పాలైనప్పుడు కూడా రాష్ట్రంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంలోనే నాలుగు నెలల కాలంలోనే ఐదు గ్యారంటీలు అమలు చేసి మిగతా గ్యారంటీలు అమలు చేయడానికి అందరి దగ్గర నుంచి కూడా ప్రజల దగ్గర నుంచి కూడా అన్ని అర్జీలు స్వీకరించడం జరిగింది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఓ పక్క బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యేగా, ఓ పక్క రఘువీర్ రెడ్డి గారు ఎంపీగా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని, కాబట్టి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించి వారిపైన బరువు బాధ్యతలు ఎక్కువగా మోపి మనం రాబోయే కాలంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి వస్తుందని కోరుకుంటూ.
ప్రచారంలో భాగంగా ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడైన దానియల్ గారికి, అదేవిధంగా రాష్ట్ర పిసిసి కార్యవర్గ సభ్యులైన చిరుమర్రి కృష్ణయ్య గారికి మున్సిపాలిటీ నుంచి నల్గొండ జిల్లాలో రఘువీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తున్న పట్టణ మున్సిపాలిటీకి సంబంధించిన ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లే కాకుండా రాష్ట్రం నుంచి నల్గొండ పార్లమెంటుకి ఇన్ఛార్జిగా రైతు కిసాన్ సెల్ నుంచి ఇన్ఛార్జిగా విచ్చేసిన దానియల్ గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, రైతులకి ఎల్లవేళ ఎన్నంటూ ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక రైతులే కీలకం అనే ఉద్దేశంతో రైతుల రైతు అనుబంధ సంఘాల కాడికి కూడా దానియల్ గారు, కిసాన్ సెల్ అధ్యక్షుడైన ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు కూడా ఊ విలేజ్లలోకి, మండలాలకి, గ్రామాలకి వెళ్ళి రైతులని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన విధానాలని రేపు రానున్న కాలంలో ఆగస్టు నెలలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకల్లా రెండు లక్షల రుణమాఫీని కూడా ప్రభుత్వం డిక్లేర్ చేసిందన్న విషయాన్ని రైతులకి తీసుకుపోయాలనే ఉద్దేశంతో రేపు భారత ప్రధానిగా రాహుల్ గాంధీ అయితే రైతులకు జరగాల్సిన లాభాలను కూడా తెలియపరచడానికి దానియల్ గారి అలా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా తిరగడానికి వాళ్ళు నడుబిగించి తిరుగుతూ ఉన్నారు. గత పది రోజుల నుంచి కూడా ఈ గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కానీ అంతకుముందున్న వారి హయాంలో కానీ ఉచిత కరెంటుని కూడా ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని రైతులు గుర్తుంచుకునే విధంగా మా యొక్క విధానాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. రైతులకి ఇప్పటి వరకు కూడా అన్ని సబ్సిడీలని ప్రకటించి వారి పనిముట్లకు కూడా రైతు పనిముట్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సబ్సిడీ ఇచ్చిన విధానం అందరికీ తెలుసు కనుక మరొకసారి యాడ్ చేసి వారికి తెలియపరుస్తూ కేసీఆర్ వచ్చి రైతు బంధు అని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ రైతులకి ఎక్కడ కూడా సబ్సిడీలు లేకుండా వారికి ఏ పట్టి పనిముట్లు కూడా ఇప్పేయకుండా కూడా ఇబ్బంది పెట్టాడనే ఉద్దేశాన్ని కూడా మన దానియల్ గారు రైతులకు తెలియపరుస్తున్నారు. ఇదే విధంగా వారు చేసే కార్యక్రమంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ కూడా కాంగ్రెస్కి ఓటేపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, ఇది అంతా ఈ విధానాలను అందరూ చూసి రైతులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటూ.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాలని ఖచ్చితంగా నిలదీసి పంజాబ్లో వాళ్ళు మొదలుపెట్టి ఢిల్లీలో వాళ్ళు చేసినటువంటి రైతులకు వాళ్ళు చేసిన నిరసనలకు మరి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మొన్న ప్రకటించినట్టు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి గ్యారంటీలలో రైతులకు ఏదైతే రానున్న పంట పొలాలలో కానివ్వండి, అదేవిధంగా పంట గిట్టుబాటు ధరలు కూడా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయమైనటువంటి జీడిపిని పెంచే విధంగా వాళ్ళకి ఎంఎస్పీ విధానాన్ని వచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు న్యాయ పాంచ్ న్యాయాలలో ఒకటి రైతులకు ఇచ్చినంటేనే మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రైతుల కోసం ఆలోచిస్తుందో ఇక్కడ ఉన్న ప్రజలందరూ దీన్ని గుర్తుంచుకోవాలని చెప్పి, గమనించాలని చెప్పి ఓటర్ మహాశయులకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒకసారి మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అతి తక్కువ కాలంలో వచ్చినటువంటి మరొక ఐదు రెండు మూడు రోజులలో ఎంపీ ఎలక్షన్ కూడా రాబోతుంది. దీన్ని కూడా మీరందరూ ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మీరు మాకు ఎట్లయితే బలం ఇచ్చిర్రో ఇంకో చేతి బలం కూడా మీరు ఎంపీ ఎలక్షన్స్లో ఇచ్చి రేపు మన కాంగ్రెస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కుందూరు రఘువీర్ రెడ్డి గారికి మరి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.
ఎవరైతే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినారో డానియల్ అన్న.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆటలు తూటలు పలుకుతుర్రో వారికి సరైన రీతిలో ప్రజలు తగిన బుద్ధి చెప్పి గుణపాఠం చెప్పినా కూడా ఇంకా సిగ్గురాక దద్దమ్మ వేషాలు సన్నాసేషాలు వేస్తుర్రు. ప్రజలు రైతులు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తేనే మరి నిన్న మొన్న కూడా మళ్ళా మిగిలిపోయే మిగిలి మిగిలి ఉన్న రైతులకు కూడా అకౌంట్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా వేసిర్రు. మరి ఆగస్టు పదిహేను లోపు కూడా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తుంటారు. మరి దీనికి కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి రఘువీరెడ్డిని MIRYALAGUDA నియోజకవర్గం బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో భారీ మెజార్టీ చూపించేందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు అన్నీ కూడా అందరూ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. MIRYALAGUDA నియోజకవర్గంలో భారీ మెజార్టీ చూపిస్తామని కోరుచున్నాం.
కేసీఆర్ గారు నిన్న మీటింగులలో, రోడ్ షోలలో అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. రైతు భరోసా ఇవ్వట్లేదు, ఆరు గ్యారంటీలు అమలు చేయట్లేదని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పారు. గత వారం రోజులుగా రైతు భరోసాని అకౌంట్లో వేసేందుకు సిద్ధంగా ఉంటే మీరు ఎట్లా వేస్తారని చెప్పేసి ఇదే కేసీఆర్ గారు కంప్లైంట్ చేస్తే ఈసీ అనుమతి కోరి నిన్నటి నుంచి రైతు భరోసా జమ అయింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసిర్రు. నెక్స్ట్ ఇరవై ఐదు వందల రూపాయలది రేపు ఎలక్షన్స్ కాగానే అవి కూడా అమలు చేస్తారు. ఇదే కేసీ కేటీఆర్ గారు మరి రేవంత్ రెడ్డి గారు సవాల్ ఇసిరిర్రు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నువ్వు చీర కట్టుకొని బస్ ఎక్కుతావా అని. వాళ్ళకు నిజంగా సిగ్గు శరం ఉంటే అమలు చేస్తున్నందుకు ప్రశంసించేది పోయి ఇంకా వాళ్ళని విమర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను లోపు పదిహేనో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ ప్రకటిస్తా అని చెప్పేసి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కోరిరు, చెప్పారు. అదేవిధంగా పదేళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. కనీసం పంటలు నష్టపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు ఒక్కరు కూడా పరిశీలించిన పాపాన పోలేదు. ఈరోజు పంటల నష్టపరిహారానికి ఆ రోజు మా మా కిసాన్ ఉపాధ్యక్షులు కోదండ రెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు తిరిగి ఎక్కడ పంట నష్టపోయినాయని మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి అక్కడ పరిశీలించి ఈరోజు ఈరోజు అకౌంట్లోకి పడ్డాయి. ఎకరానికి పదివేల రూపాయలు పంట నష్టపరిహారం అకౌంట్లోకి పడ్డాయి. రైతులకు ఇంత మేలు చేసి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే ఏనాడు కూడా ఈ కేసీఆర్ పట్టించుకోలేదు. అదేవిధంగా పంటల బీమా రక్షణకు ప్రత్యేకంగా చట్టం తీసుకొచ్చింది మన కాంగ్రెస్ పార్టీనే ఈరోజు. అదేవిధంగా పురుగు మందులు ఎవరైనా నకిలీ